అందరికీ నమస్కారం. నా పేరు పోకల నాగయ్య, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్. ఈరోజు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో ప్రభుత్వ ఉపాధ్యాయులతోటి ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేస్తే పేద విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అదే వేదిక మీద ప్రైవేటు విద్యా వ్యవస్థలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, చదువు రాని వాళ్ళు, చదువులేని వాళ్ళు చదువు చెప్తున్నారని చెప్పడం అనేది మన సీఎం స్థాయిలో ఉండి ఒక ప్రైవేటు ఉపాధ్యాయుల్ని ఈ ఈ విధంగా కించపరిచి విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గత పాలనలో ఇబ్బందులకు గురైనాం, ఈ ప్రభుత్వం పోతే బాగుంటుంది, కొత్త ప్రభుత్వం వస్తే బాగుంటుందని చెప్పేసి నిరుద్యోగ ప్రైవేటు ఉపాధ్యాయ అధ్యాపకులందరూ పోరాడితేనే ఈరోజు సీఎం గారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీరు గద్దెనెక్కి కూర్చున్నారు. అలాంటి మీరు లక్షల మంది మేము ఉంటే మమ్మల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడడం అనేది చాలా దారుణమైన విషయం. వెంటనే మీరు క్షమాపణ చెప్పాలని మా తెలంగాణ లెక్చరర్స్ ఫోరం నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఒకసారి మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా చూడండి.
నేను ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనంలో మా ఉపాధ్యాయులను నేను ఒకటే అడుగుతున్నా, ప్రైవేటు పాఠశాలల్లో మీకంటే గొప్పగా చదువుకున్నోళ్ళు, మీకంటే ఎక్కువ చదువుకున్నోళ్ళు టీచర్లు ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మీలో ఎంఏ బిఏ చదువుకున్నోళ్ళు లేదా డాక్టరేట్లు చేసిన వాళ్ళు, ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు మీలో ఉన్నారు, ఉపాధ్యాయులుగా ఉన్నారు. కానీ అదే ప్రైవేట్ పాఠశాలల్లో ఇంటర్ పాస్ అయ్యో డిగ్రీ ఫెయిల్ అయ్యో మీలో సగం చదువు లేని వాళ్ళు ఇవాళ ప్రైవేట్ పాఠశాలల్లో పాఠాలు చెప్తున్నారు. మరి పదివేల పాఠశాలల్లో ముప్పై మూడు లక్షల మంది.
మన సీఎం రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది చూసిర్రు. ఎందుకంటే ఉద్యోగాలు వేయక ఉద్యోగాలు రాలే ప్రైవేట్ అధ్యాపకులకు, దానికోసమే మేము పోరాడితే ఈ ఈరోజు మీరు గెలిచిర్రు. అలాంటి మీరు ఈరోజు మమ్మల్ని చదువురాని వాళ్ళు చదువు చెప్తున్నారని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా హేయమైన చర్య. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. వెంటనే మీరు క్షమాపణ చెప్పాలి ప్రైవేటు ఉపాధ్యాయులకని మేము డిమాండ్ చేస్తున్నాం.